Hello friends, welcome to Vijji's world. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు గులాబీ పువ్వులతో వాటి రెక్కలతో నేను దండగట్టేది చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్, చూడండి ఎలా ఉన్నాయో గులాబీ పువ్వులు. మనకు ఎక్కువ పువ్వులు అవైలబుల్ దొరికాయి అనుకోండి, వాటితో దండ కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దండ రిచ్ లుక్గా ఉంటుంది అది కానీ పెట్టుకున్నామంటే. చూడండి, ముందుగా గులాబీ పువ్వు చూసారా, వీడియోలో చూపించినట్లు తుంచుకోవాలి గులాబీ పువ్వుని. భలే బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ మాల. ఇది కానీ పిల్లలకు పెట్టినా మనము చుట్ట చుట్టుకుంటాం కదా, దానిపైన పెట్టుకున్నా కానీ చాలా అందంగా కనిపిస్తుంది, స్పెషల్ లుక్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఈ వీడియోలో చూసి. దీంట్లో చేసినట్లు మీరు సూదితో కుట్టుకొని పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఎప్పుడైనా ఎక్కువ గులాబీలు అవైలబుల్ ఉంటే ఇలా దండగట్టి జడలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పూల జడకి ఫినిషింగ్గా కూడా ఫినిషింగ్ లైన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్లాగా పెట్టుకోవచ్చు. ఎక్కువ మ్యాక్సిమం కనకాంబరాలు పెడతారు పూల జడకి, కానీ ఈ దండగానే పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది. ఈ గులాబీలతో నేను కొన్ని టిప్స్ కూడా చెప్తాను ఫ్రెండ్స్, బ్యూటీ టిప్స్. మీరు వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. నేను ఈ గులాబీ రేకులతో బ్యూటీ టిప్స్ చాలా ఉపయోగపడతాయి. ఇవి నార్మల్గా ఉండే బ్యూటీ టిప్స్ ఎంతో కష్టపడక్కర్లేదు, సింపుల్గా బ్యూటీ టిప్స్ చెప్తాను, వాడండి. ఈ చెమట వాసన ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, ఈ చెమట వాసనతో బాధపడేవారు కొంతమందికి, ఈ చెమట వాసనతో బాధపడేవారు గులాబీ రేకుల రసాన్ని శరీరానికి పట్టించి ఆరాక స్నానం చేస్తే కొన్ని రోజులకి ఈ వాసన తగ్గిపోతుంది. మనము ఈ సూది, పెద్ద సూది ఉంటుంది కదా, ఆ సూది తీసుకొని మీకు కానీ దొరికితే రెడ్ కలర్ దారం యూజ్ చేయండి. ఎందుకంటే ఎక్కడైనా ఒకవేళ కనిపిస్తే వైట్ కలర్ అలాంటి దారం యూజ్ చేస్తే కనిపిస్తా బాగుండదు కదా. అవైలబుల్ ఉంటే చూడండి, రెడ్ కలర్ దారంతో సూదికి పెట్టుకొని ఈ వీడియోలో చూపించినట్టు ఈ రేకుని లోపలికి మడవండి ఫ్రెండ్స్. 3 మడతలు చూసారా, అట్లా ఒకటి ఒకటి 3 మడతలు. మళ్ళీ ఈ మొదట్లో కొంచెం వైట్గా కనిపిస్తుంది కదా గులాబీ రేఖకి, అది మనం బయటకు వచ్చేటట్టు కుచ్చుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు అక్కడక్కడ దండకి వైట్ వైట్గా కనిపిస్తా చాలా లుక్ వస్తుంది. వీడియోలో చూపించినట్టు ఈ నాలుగు వైపులా ఈ రేఖల్ని గుచ్చుకోవడమే చాలా ఈజీ. అట్లా గుచ్చేసుకోవాలి దండకి. తర్వాత ఇంకో టిప్ ఏంటంటే గులాబీ రేకులు బాదం పప్పు పాలు ఉంటాయి కదా, బాదం పప్పుని మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఆ పాలు తీసి రోజు ఈ గులాబీ రేకులు బాదం పప్పులు మిక్సీ పట్టేసి రోజు ఉదయాన్నే తీసుకుంటే రక్తపోటు తగ్గుతుంది. ఇంకా గులాబీ పువ్వులు అనేక రుగ్మతలను నయం చేసే గుణాన్ని కలిగి ఉంటాయి. ఈ గులాబీ రేకులతో భోజనం చేశాక వక్కపొడి నమిలే అలవాటు చాలామందికి ఉంటుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు ఇది మానుకోవాలని చాలామంది ట్రై చేస్తుంటారు, కానీ వక్కపొడి నమలకుండా ఉండలేరు. అదేమంటే జీర్ణక్రియ బాగుంటుంది అంటారు. అందువల్ల దాన్ని స్కిప్ చేయాలంటే ఈ గులాబీ రేకులు నమిలినా కానీ జీర్ణం బాగా అవుతుంది తిన్న ఫుడ్డు. కాబట్టి ఈ వక్కపొడి స్కిప్ చేయొచ్చు. ఇంకా నాటు గులాబీలు మనకు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కానీ దొరికాయంటే వాటితో ఇంకా చాలా టిప్స్ ఉంటాయి. వాటితో మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. రోజ్ వాటర్ తయారు చేసుకొని వాడితే ఫేస్లో ట్యాన్ తగ్గి ఫేస్ బాగా బ్రైట్గా కనిపిస్తుంది, అలసట కూడా చాలా తగ్గుద్ది, రిలీఫ్ బాగా ఇస్తుంది ఫ్రెండ్స్. మనం బయటికి వెళ్తాం కదా, ఎండలో తిరిగేసి వచ్చినప్పుడు అలసటగా అనిపించినప్పుడు ఏం చేయాలంటే ఈ గులాబీ రేకులతో రోజ్ పౌడర్ తయారు చేసుకొని, రోజ్ వాటరు మనం స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఇట్లాగా స్ప్రే చేసుకున్నామంటే ఫేస్కి చాలా రిలీఫ్ అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ రోజ్ వాటర్ తయారు చేసుకోవచ్చు. ఇంకా రోసు ఇవి గులాబీ రేకులు ఎండబెట్టేసి వాటిల్ని పొడి చేసి మనం వాడే ఇప్పుడు ఫేసు గ్లో వచ్చేదానికి మనం చాలా వాడుతుంటాం కదా ఇంట్లో న్యాచురల్ ప్రోడక్ట్స్, వాటిల్లో మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి అది పూస్తాం కదా మనం, శనగపిండి మళ్ళీ దాంట్లో పాలు కలిపి మొహానికి పూసుకున్నప్పుడు ఈ రోజు పౌడర్ కూడా ఒక చెంచా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఇంకేం ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి వీడియో నచ్చితే. ఇంకా చాలా వీడియోస్ చేస్తాను. ఈ రోజ్ వాటరు తయారు చేసే వీడియో కూడా ఒకటి పెడతాను, చిన్న నాటు గులాబీలతో చాలా బాగుంటుంది. ఆ రోజ్ వాటర్ మనకు చాలా యూజ్ అవుతుంది. ఈ దండ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇదంతా కట్టేది మీకు చూపించాలని ఇంత వీడియో తీస్తున్నాను. ఫస్ట్ షార్ట్గా తీద్దాం అనుకున్నాను, కానీ దండంతా ఎట్లా కట్టేది, మళ్ళీ ఏంటి జడేసి దండ పెట్టుకున్నప్పుడు ఆ జడకి ఎంత అందంగా ఉంటుందో చూపిద్దామని తీస్తున్నాను. చూడండి. ఇంకేంటి ఫ్రెండ్స్, బాగున్నారా మీరంతా? జాగ్రత్తగా ఉండండి, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ జంక్ ఫుడ్ తినకండి, అది స్టమక్ని అప్సెట్ చేస్తుంది. వెజిటబుల్స్, ఫ్రూట్స్ అవే మ్యాక్సిమం తినండి. ఆకుకూరలు అవి తినండి, హెల్తీగా ఉండండి. ఈ రోజుల్లో మనకు ఆస్తులు ఆరోగ్యమే ఫ్రెండ్స్. ఆరోగ్యంగా ఉంటే చాలు, మనకు అసలు ఆస్తి కూడా అవసరం లేదు. ఎంత ఆస్తున్నా ఆరోగ్యం బాగాలేకుంటే అదంతా వేస్ట్ కదా ఫ్రెండ్స్. కాబట్టి కొంతమంది ఉంటారు చాలా పిసినారిగా ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు అస్సలు డబ్బు ఖర్చు పెట్టరు, ఆరోగ్యం బాగలేదనేసి హాస్పిటల్స్కి పెడతా ఉంటారు డబ్బంతా. వద్దు ఫ్రెండ్స్, అట్లా మనం ఎన్ని రోజులు బతుకుతామో మనకే తెలీదు. ఉన్నన్ని రోజులు ఆరోగ్యంగా, హ్యాపీగా, ఆనందంగా ఉండండి. ఎప్పుడు సంతోషంగా ఉండేదానికి చూడండి. పాత బాధలన్నీ తలుచుకొని బాధపడతా ఉండకండి. మనసు హ్యాపీగా పెట్టుకోండి. వీలైతే కొంతమంది బాగా జోక్స్ వేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఎవరి దగ్గరన్నా ఉంటే హ్యాపీగా ఉండొచ్చు అనిపించినప్పుడు అలాంటి ఫ్రెండ్స్ని ఎన్నుకొని వాళ్ళతో స్పెండ్ చేయండి. చూడండి దండ ఎలా బాగా వచ్చిందో, భలే ఉంది కదా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, చాలా నచ్చింది నాకు కూడా. నేను కూడా కొప్ప వేసుకున్నప్పుడు ఎక్కువ నేను చుట్టేసుకుంటాను ఫ్రెండ్స్. అప్పుడు ఇట్లాగా నేను పెట్టుకుంటాను. అందరూ అడుగుతారు, భలే ఉంది నీ ఈ పూలు చాలా బాగా కట్టేవి అని అడుగుతారు ఫ్రెండ్స్. నేను ఏది చేసినా అంతే ఫ్రెండ్స్, స్పెషల్గా ఉంటుంది.
బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ దండ. నేను ఆనందం గురించి చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. నేను ఎప్పుడు అసలు గతం గతహ పాత బాధలు అస్సలు తలుచుకోను, ఎప్పుడు హ్యాపీగా ఉండేదానికే చూస్తుంటాను. 98% ఫ్రెండ్స్ హ్యాపీగా ఉండాలనే చూస్తాను, అప్పుడే హెల్తీగా ఉండగలం మనం. జరిగిపోయిన ఏముంది ఫ్రెండ్స్, అటు పోనీయండి. మనం ఇప్పుడు ఎలా ఉన్నాము అనేది కావాలి. చూడండి, ఈ పాప మా తమ్ముడు కూతురు, పక్కనే ఉంటారు. ఈ పాపకి జడేసి ఆ దండ జడకి కట్టి మీకు చూపిస్తాను ఎంత బాగుంటుందో చూడండి. ఇప్పుడే మీరు ట్రై చేసేస్తారు. ఈ పాపకి జడేసి ఈ పూలు పెట్టాక చూసారంటే వెంటనే గులాబీలు తెచ్చుకొని చేసేసుకుంటారు. ఈ పాపకి ఎట్టి కర్లింగ్ హెయిర్ ఫ్రెండ్స్, అస్సలు చిక్కే రాదు, చాలా కష్టం. చూడండి, జడేయడం వలే కష్టం ఈ కర్లింగ్ హెయిర్, కానీ చాలా అందంగా ఉంటుంది ఈ కర్లింగ్ హెయిర్. మా పాపకు కూడా కర్లింగ్ హెయిరే ఫ్రెండ్స్. చిక్కు తీయాలంటే అయ్యో బాబోయ్ అస్సలు అవనే అవ్వదు, చాలా కష్టంగా ఉంటుంది, కానీ చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్లింగ్ హెయిరు కొంచెం కొంచెం దూరమే వస్తుంది, పెద్ద జడ రాదు అసలు. ఎందుకంటే రింగులు చుట్టేస్తుంది కదా, పొడవు జడ మాత్రం రాదు. కాకపోతే ఉన్న జడ చాలా అందంగా ఉంటుంది. చూడండి, జడేస్తున్నాను నేను. ఇప్పుడు పిల్లలు ఫుల్ టాలెంటెడ్గా ఉన్నారు ఫ్రెండ్స్. పాప చూసారా, భలే టాలెంటెడ్, వెరీ టాలెంటెడ్ ఈ పాప. మా తమ్ముడు కూతురు, చిన్న పాపేను. చూడండి, జడేస్తున్నాను. ఇప్పుడు ఈ జడకి నేను అల్లిన మాల కడతాను. చూడండి ఎంత బాగుంటుందో. మీరు ఇప్పుడే వెళ్ళి గులాబీలు తెచ్చుకునేస్తారు. నేను ఈ మాల కుట్టినట్టు మీరు కుడతారు, వెంటనే పెట్టుకుంటారు. చూడండి, ఇగో చూడండి ఎంత బాగుందో. ఇది కడుతున్నాను చూడండి, బాగుంది కదా ఫ్రెండ్స్. అది మనము దండ కుట్టినప్పుడు ఎడ్జ్లో మనం స్టార్టింగ్ కుడతాం కదా, అప్పుడు దారం కొంచెం ఎత్తిపెట్టుకోండి, చివరి వరకు లాక్కుండా. తర్వాత మనం అల్లేసిన తర్వాత దారం వస్తుంది కదా, ఈ రెండు దారాలు కలిపి ఒక ముడేసేసేయండి ఫ్రెండ్స్, అంతేను. తర్వాత దానికి ఒక పిన్ను కానీ పెట్టేసినారంటే అట్లే ఉండిపోతుంది. మళ్ళీ చుట్టుపక్కల అంతా పెడితే ఈ మాల డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ముడేసిన తర్వాత ఒకే ఒక పిన్ను పైన గుచ్చండి, సరిపోతుంది.
చూడండి ఎంత అందంగా ఉందో మాల. జడ చూసారా ఎంత బాగుందో చూడండి. మీకు కెమెరాకి దగ్గరగా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో పింక్ కలర్లో. ఏ కలరు గులాబీలతోనైనా వేసుకోవచ్చు మనం. మ్యాచింగ్ కూడా వైట్, ఆరెంజ్, పింక్, ఇంకా ఏ కలరు గులాబీలతో మనం డ్రెస్ మ్యాచింగ్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదో నేను చెప్తున్నాను, పైన కూడా పెట్టుకోవచ్చు పూల జడేసుకొని అని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీ ఫ్రెండ్స్ అందరికీ నా ఛానల్ నేమ్ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండండి. బాయ్.